వైస్ ఛాన్సలర్స్ ని ఎన్డిఏ ప్రభుత్వం బెదిరించి రాజీనామా చేపిచ్చారు అని చెప్పి రికార్డులు ఉంది అధ్యక్ష మీరు చెప్పారు మీరు చెప్పారు ఎవరు బెదిరించారు ఎన్డీఏ కాదు ఎవరు బెదిరించారు చెప్పండి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఇక్కడ ఎవరు బెదిరించారు చెప్పనండి ఐఎమ్ ఛాలెంజింగ్ ద మెంబర్ అధ్యక్ష ఏదో రా మేము ఏదో మట్టేస్తాం తర్వాత మీరు దొలుపుకోండి అంటే ఏంటి అధ్యక్ష అది పెద్దల సభ వాస్తవాలకి దగ్గర మాట్లాడాలి కదా అధ్యక్ష వాళ్ళు రాజీనామా చేశారు ఎందుకు రాజీనామా చేశారు ప్రెస్ మీట్ పెట్టి చేస్తానండి ఐ ఇష్యూ ఏపీఎస్సీ చైర్మన్ ఎందుకు రాజీనామా చేశారో ప్రెస్ మీట్ పెట్టి చెప్పనండి నో ప్రాబ్లం కానీ ఎక్కడ బెదిరించాను ఎవరు చెప్పారు సార్ ఎవరు చెప్పారు సార్ ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష ఎప్పుడు లేని విధంగా వైస్ ఛాన్సలర్స్ కోసం ఐదు వందల మంది అప్లై చేశారు అధ్యక్ష టాప్ ఇండస్ట్రియ టాప్ క్షమించాలి టాప్ యూనివర్సిటీస్ నుంచి రాజకీయ ప్రమేయం లేకుండా ఫస్ట్ టైం వైస్ ఛాన్సలర్స్ చేశాం అధ్యక్ష సమాజం మొత్తం గర్వపడే విధంగా చేశాం సామాజిక న్యాయం చేశాం అధ్యక్ష గత ప్రభుత్వం లాగా ఒకరికే ఇవ్వలేదు సామాజిక న్యాయం చేసినాం అందరినీ క్యారీ చేసాం అధ్యక్ష ఎన్ఏఆర్ఎస్ ర్యాంకింగ్స్ ఎందుకు అధ్యక్ష ప్రభుత్వ విశ్వవిద్యాలయం పడిపోయి కూర్చో కూర్చో గత ప్రభుత్వం కూర్చోండి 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 అధ్యక్ష మీరు మాట్లాడలేదు ఆయన సత్య దూరం మాటలు మాట్లాడుతున్నారు ఎందుకు భయపడుతున్నారు మీరు చంద్రశేఖర్ రెడ్డి ఎందుకు భయపడుతున్నారు నేను అధ్యక్ష విడ్రోహాను ప్రతి మెంబర్ ఇట్లనే మారుతా వెళ్తే ఎట్లా అసలు వైస్ ఛాన్సలర్ బెదిరిస్తా ఏంటి అధ్యక్ష ఒక ఎవరు బెదిరించారు చెప్పనండి చెప్పండి సార్ చెప్పండి ఎవరు బెదిరించారు చెప్పండి నేను శ్రీకాంత్ కూర్చోండి నేను ఎన్డీఏ ప్రభుత్వం బెదిరిస్తుంది అని అనే మాత్రం నేను చెప్పలేదు కానీ నేను ఒక చెప్తున్నాను సార్ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ సహా ఎక్కడా కూడా వేరే గవర్నమెంట్ రాగానే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ భూకుమటిగా రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి ఎక్కడ లేదు అధ్యక్ష ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది మంది వైస్ ఛాన్సలర్లు రాజీనామాట తప్ప మరిమే తిప్పం అంటారు ఇదే మాట తప్పు మరుమే తిప్పం ఏ అధ్యక్ష గతంలో ఏమన్నారు మాట తప్ప మరిమే తిప్పం అన్నారు ఇప్పుడు అదే జరుగుతుంది మాట తిప్పుతున్నారు మరుదే తిప్పుతున్నారు ఏమన్నారు అధ్యక్ష బెదిరించామన్నారు నేను ఇప్పుడు తీసుకోండి అధ్యక్ష అధ్యక్ష ప్రతి దిట్టని చెప్తాబోతారు మీరు హౌస్ వాయిదా అయ్యండి రానండి మీరు చదవండి అధ్యక్ష దయచేసి వెళ్ళండి అధ్యక్ష వైస్ సార్ విశ్వవిద్యాల విశ్వవిద్యాలయాలు అధ్యక్ష ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష గవర్నర్ గారు అధ్యక్ష గవర్నర్ గారు ఛాన్సలర్ గవర్నర్ గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయం నడుస్తాయి అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు వాళ్ళు చెప్పండి ప్రశ్న పెట్టి చెప్పానండి ఎవరు బెదిరించారు లోకేష్ ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా సంధ్యరాణి గారు ఫోన్ చేశారా ఏంటంటే మా స్వామి గారు ఫోన్ చేశారా ఎవరు ఫోన్ చేసి బెదరించారని చెప్పాలండి ఆయన చాలా ఈ హాస్ట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష గతంలో ఏం చేస్తారు అధ్యక్ష ఏపీ పిఎస్సి చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్లకుండా తాళాలు వేస్తారు అధ్యక్ష మర్చిపోయారా ఏపీ పిఎస్సి చైర్మన్ రూమ్ లోకి వెళ్ళినా తాలేసి పంపించారు అధ్యక్ష వీలు మాట్లాడేదా అధ్యక్ష వీలు మాట్లాడేదా చిత్తా ద స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విత్డ్రా చేయాలి అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడేది అధ్యక్ష ఈ గవర్నర్ ఇస్ దాన్సలర్ ఆఫ్ యూనివర్సిటీస్ ఇట్లా మారుతే ఎట్లా ప్రతి విషయం మారుతే ఎట్లా అధ్యక్ష సాక్షిగా గవర్నర్ పైన దాడి చేశారు ఇదే సభ్యులు కాగితాలు చెప్పి గవర్నర్ పైన ఇసరేసారు మీరు కూడా కూర్చున్నారు అది దాడి అంటారు అది దాడి అంటారు నేను ఛాలెంజ్ చేస్తున్నా నేను దాడి చేయట్లేదు ఐఎమ్ ఛాలెంజింగ్ ద మెంబర్ ప్రూఫ్ అలిగేషన్ నిరూపించండి ఎవరు మాట్లాడారో చెప్పండి ఎవరు భయపడిచ్చారు చెప్పండి అధ్యక్ష దాని దాడి ఎట్లా అధ్యక్ష కూర్చోండి అంటే మెంబర్స్ కూర్చోండి దయచేసి మెంబర్స్ కూర్చోండి కూర్చోండి 부 <susur> j